ఈరోజు డేట్ 13 శనివారం, జూలై 2024. సో ఈరోజు మార్నింగ్ నుంచి ఏం జరిగిందంటే ఫుల్ వర్షం అయితే వచ్చింది. అసలు అయితే లెగల, ఎవడన్నా రైనీ సీజన్లో ఎంత వర్షం పెట్టుకొని ఎవడో లెగడు. 9:30కి లేచా. ఇంకా నిన్న చెప్పా కదా మా అన్నది ఇలాగా ఇష్యూ జరిగిందని. సో దాని గురించి బయటికి వెళ్దామని అయితే హాస్పిటల్ కాడికి తీసుకెళ్ళాం. క్యాన్ అనేది వేశారు. ఈ క్యాన్ గురించి వెళ్ళాం నేను. ఈ క్యాన్ది ఏం చేశారంటే స్కామ్ మెడికల్ రిపోర్ట్లోనే ఉంటాయంట. టెస్టింగ్ చేస్తారు చూసారా మీరు, ఇప్పుడు టైఫాయిడ్ అని ఇలాంటి టెస్టులు అన్నీ చేస్తారు కదా, వాళ్ళ దగ్గర స్కామ్ ఉంటుందంట, వాడికి వీడికి కనెక్షన్ ఉంటుందంట. దీని గురించి అయితే తెలుసుకున్నాం. సో కమిషన్ బేస్డ్ ఉంటుంది. ఆ రిపోర్ట్ ఇచ్చుకుని ఆడి దగ్గరికి వెళ్ళమంటాడు, ఆడి దగ్గర ఏమో ఇక్కడ మనకి ట్రీట్మెంట్ మొదలు పెడతాడు. ఆ ట్రీట్మెంట్ అయితే పని అవ్వదు. సో ఇలా మా ఆయనకి కోపం వచ్చి తిడదామని అయితే వెళ్ళాడు. ఇలాగ జరిగింది ఈరోజు. ఇక అటు నుంచి నల్లజర్ల వెళ్ళి ఫ్రూట్స్ అవి తీసుకొని వచ్చాం. ఇంకా టైం ఎగ్జాక్ట్గా 8:30 అయింది, 9 అవుతుంది. ఈ వీడియో 10కి ఆ టైంకి 11కి ఆ టైంకి అప్లోడ్ అయితే చేస్తాను. ఈరోజు అయితే ఇలా గడిచిపోయింది. మా ఫ్రెండ్ ఒకడు ఆఫ్టర్నూన్ ఈవినింగ్ టైం అనుకుంటా ఫోన్ చేశాడు. ఫోన్ చేసి జాబ్ ఉంది హైదరాబాద్ వచ్చి అన్నాడు. సరే ఏ మాట అని చెప్తాం, మండేలోగా అక్కడ ఉండాలన్నాడు. మన చేతిలో ఏమో డబ్బులు లేవు, ట్రీట్మెంట్కి ఇట్లా డబ్బులు ఖర్చు పెట్టాం కదా, ఇంకా మన చేతిలో ఏం డబ్బులు లేవు. ఎవరినో ఒకరిని అప్పు చేసుకుని అయితే వెళ్ళాలి కన్ఫామ్. వెళ్దాం అనుకుంటున్నాం, మరి ఏం జరిగితే చూడాలి. సో వెళ్తే నెక్స్ట్ హైదరాబాద్లో అయితే ఉంటుంది వీడియో, ఇంకా లేకపోయినా హైదరాబాద్ నుంచి అయితే వీడియో ఉంటుంది. చూద్దాం మరి ఏం జరగబోతుందో. మన లైఫ్లో ఏ అడ్వెంచర్లు ఉంటాయో ఎలాంటివి ఉంటాయో అయితే మనకు తెలియట్లేదు. మొత్తానికి ఏం జరుగుతుందో ఏమో అర్థం కావట్లేదు. లైఫ్ మొత్తం గజిబిజిగా ఉంది. ఇదివరకు డబ్బులు ఉండే కానీ ఇప్పుడైతే డబ్బులే, అంతా బొమ్మడిపోతుంది ఏంటో. యూట్యూబ్ కూడా నాశనం చేసేసింది. యూట్యూబ్ కూడా గంట అరగంట మాట్లాడే ఈరోజు. అదే చాటింగ్ అనుకోండి, అది ఏమన్నా ప్రాబ్లం ఉంటే చెప్పండి చెప్పండి అంటే, వీడియోస్ చేస్తున్నా కానీ వ్యూస్ కౌంట్ అవ్వట్లేదు రా బాబు అని ఇంకో ఛానల్ ఉంది మనది, దాని గురించి అడిగా. ఇంకా దాని తర్వాత ఎవరితో ఫోన్ మాట్లాడా, ఫ్రెండ్తో చాలాసేపు. మా ఫ్రెండ్ కూడా వస్తాను అంటున్నాడు. రేపు సండే మరి వ్లాగ్ నైట్ టైం బస్సులో ఉంటుందా, ట్రైన్లో ఉంటుందా, అసలు హైదరాబాద్లో ఉంటుందా, మళ్ళీ ఇదే స్థానంలో ఉంటుందా అయితే తెలియదు. ఏం జరగబోతుందో అయితే మన లైఫ్లో ఏం తెలియట్లే. మొత్తం ఒక బొమ్మ కనిపిస్తుంది సినిమాలాగా. మా ఫ్రెండ్ అన్నాడు భారతీ టూకి వెళ్దామని టికెట్లు ఓపెన్ చేస్తే 270 260 కనిపిస్తుందంట. అవి జిఎస్టీతో కలిపి వేస్తాడు 330 రూపాయలు 20 రూపాయలు, అదో బొక్క. వెళ్ళమనుకోండి చూద్దాం, ఎప్పుడైనా ఖాళీ కుదిరినప్పుడు వెళ్దాం, లేకపోతే ఓటీటీలో వచ్చాకే చూద్దాం. కలికి తర్వాత ఏ మూవీ చూడాలా. ఈరోజు అప్డేట్స్ అయితే ఇవి. రేపు ఇంటర్వ్యూకి వెళ్తే మాత్రం ఈ గడ్డం కొంచెం తీపిచ్చాలి, తీపిచ్చి షేప్ పెట్టించాలి. హెయిర్ కూడా కొంచెం చూద్దాం.
ఇక రేపటి వ్లాగ్ ఎక్కడ ఉండబోతుందో చూసుకుందాం. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా డైలీ లైఫ్ స్టోరీ అయితే ఈ వీడియోలో వస్తాయి. సో మీ లైఫ్ స్టోరీస్ ఉన్న వీడియోస్ అయితే చేసుకొని పెట్టుకోండి, అది మీ ఓపిక. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.